దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము. ప్రభు యేసు సన్నిధిలో, ప్రభు ప్రేమ సమర్పణలో, ప్రభు యేసు సన్నిధిలో, ప్రభు ప్రేమ సమర్పణలో, ప్రభు మహిమను పొందగా పరలోక బలముతో, ప్రభు మహిమను పొందగా పరలోక బలముతో. దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము.
ఉంటే నీకు మేలు. కోడి తల్లి తన పిల్లల్ని రెక్కల కింద పెట్టుకున్నట్టు పెట్టుకుందామన్నా మీరు వల్లట్లా ఇష్టపడతలా అని ఎలా చూశాడో యెరూషలేముని అలా చూస్తున్నాడు ఆయన. నేను అర్థమవ్వలేదన్నాను, అపవిత్రులుగా ఉన్నారు. స్త్రీలు వెలుపటి ఉంటారు కదండి, బయట ఉంటారు, వాళ్ళు ఎప్పుడు అపవిత్రులే, అప్పుడప్పుడు అపవిత్రులు బయటకు పోతారు అన్నాను.
పురుషులు సంపూర్ణులు అన్నాను. ప్రభు మనోవిచారంగానే చింతగానే నన్ను కూడా ఇలా చూశాడు. నీకోసం ఆయన చింతిస్తున్నాడు అంటాడు పేతురు. దేవుని స్తోత్ర. నువ్వు ఇంకా మారలేదని, ఇంకా నీ మనస్సు మారి నూతనం అవ్వలేదు, రూపాంతరం పొందలేదని, తన కుమారుని స్వారూప్యం పొందాలనే మనం చీకటిలో నుండి అన్య జనాంగములో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి పిలిచింది. కానీ ఇంకా గోడ కంటలో ఉండి కౌరులు చెప్తున్నాను నేను. అప్పుడు ప్రభు అలా అన్నప్పుడు మా అమ్మగారికి చెప్తే, ఏయో మరి నన్నేంటి ఇలా పట్టుకున్నాడు దేవుడు, నిద్రపోనివ్వడు, పోనీ గుర్రకట్టి నిద్రపోయేటప్పుడు కాదు, కొంచెం అలా రెస్ట్ అనేలో కనబడతాడు, ఏంటో తెలియదు అన్న. ఎనభై నాలుగులో నీకు ఇచ్చిన దర్శనాలన్నీ ఏం చేసావు అని అడిగాడు. చాలా బాగుంది, తలా తోక లేని దర్శనాలు ఎన్నో ఇచ్చావు, అవన్నీ ఇప్పుడు నేను లెక్క చెప్పాలంటే నా వల్ల కాదు. మా అమ్మని తీసేసుకున్నావు, నేను సావటానికి రెడీగా ఉన్నాను, ఇంకా ఏదో నువ్వు నాతో మాట్లాడదాం అనుకుంటున్నావు, నేను ఏం చేసి ఓపిక కూడా లేదు. నేను మళ్ళీ జనాన్ని జనాన్ని ఆకట్టలేను, వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి. కళ్ళు కనబడని ఈ ఊళ్ళోనే లింగంపల్లి హరి గారు ఏడాది బాధపడి పగలు దాక్కుని కారం ఉప్పు తగలకుండా, కనీసం కారం వాసన కూడా తగలకుండా లోన కూర్చుని ఎడ్లు అమ్ముకుని బండి అమ్ముకుని పొలాలు తన అది పొలాలు పాలికిచ్చుకుని అలా ఉన్నవాడు ఒక్క రాత్రిలో బాగయ్యాడు, ఒక్క క్షణంలో బాగయ్యాడు. ఇలాంటి వాళ్ళు బాగైన వాళ్ళు అందరూ ఇలా చూస్తారు ఆరోగ్యం వచ్చినప్పుడు. అందుకే కాబోలు యేసు అంటాడు, ఆరోగ్యవంతుడికి వైద్యుడు, వైద్యుడిని ఎలా చూస్తారంట వాళ్ళు. ఆరోగ్యం ఉంది కదా, ఆరోగ్యం లేనప్పుడు డాక్టర్ గారు మన వంక చూస్తే చాలని అడుగుతారు వీళ్ళు. డాక్టర్ గారికి చెప్పు, ఇదిగో కూర్చోలేకపోతున్నానని చెప్పు, ఇదిగో నీరసం వచ్చేస్తుందని చెప్పు. మనల్ని ఎరుగును కదా ఆయన, మొన్నే వాళ్ళు వీలు కట్టాం, మనకి ఫ్యామిలీ డాక్టర్ కదా, ఇవన్నీ చెప్తారు. ఎప్పుడు రోగం వచ్చింది వాళ్ళేమో రానివ్వరు, క్యూ ఉంటుంది, ఎందుకంటే సీట్లు కొడతారు కదా, వరుస క్రమం. కానీ అలాగ చూస్తుంటే నేను మనుషులంటే మోషే చూడండి, వాళ్ళందరూ పోత దూడం చేసుకుని యెహోవాకు పండుగ చేస్తామంటే ఏం చేయగలడు పాపం? చూశారు, దిగాడు. వాళ్ళు మేళతాళాలు వాయిస్తూ ఉన్నారు. కోపం వచ్చింది, ఏం చేయాలో తెలియక దేవుడికి కూడా చెప్పకుండా ఏం చేశాడు? రాతి పలకలో దేవుడు చేతితో వ్రాసిన రాతి పలకలు రెండు కొండ మీద నుండి కింద పడేశాడు. వీళ్ళ కోసమే కదా నలుబది దివారాత్రులు దేవుని సన్నిధికి సీనాయి పర్వతం ఎక్కి తెచ్చిన ఈ నిబంధన వీళ్ళు వింటారా? ఇంకా అంతా ఒకటైపోయారు. పోత దూడని చేసుకున్నారు, బంగారు దూడని. ఇదే యెహోవా. ఇదిగో మోషే ఏమయ్యాడో మాకు తెలీదు. ఆహారాన్ని అడిగితే పోత దూడను తయారు చేసి ఇచ్చాడు, చంపేస్తాడేమో అని.
ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు దేశంలో నుండి
ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన దేవుడు ఇదే అంటున్నారంట.
నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అనిరి.
వినండి, అన్నిల్లో ఉన్న నిన్ను బాగు చేసింది కొబ్బరి నూనె అమ్మాజీ చెయ్య. అంత క్రితం వాడిన మందులు. అనపర్తి వెళ్ళాడు, ఏలూరు వెళ్ళాడు, ఎక్కడో ఎక్కడో కళ్ళ గురించి తిరిగి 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 ఆఖరికి అర్ధరాత్రి తల మీద ముసుగేసుకుని ఊరందరూ గమనించకుండా, హరిగారు భజన సమాజం గురువు కదా, ఇందులో దిగిపోయాడా అనుకుంటారని. ఈ రామాలయంలోకి వచ్చే రాత్రులు పగలు భజనలు చేసేవారు, అందరికీ గురువు, తబలా కొడతాకి గట్ట. కనుక అలాంటి దొంగ చాటునొచ్చి బావా ఊడుపు ఊడిపిచ్చేసావా అంటే, మందు కూడా వేసేసావా అంటుంటే, అమ్మాజీ మీ చిన్నాన్న ఎందుకు వచ్చాడు, కళ్ళు బాగాలేదంట. చాలాసార్లు అడిగాడు, వచ్చి చూడమన్నాను. వస్తే తెలుస్తుంది, మీ అమ్మాయినే అడుగన్నాను అని. అప్పుడు పాపం మానలేని కళ్ళు అంటే ఏ కళ్ళు? ఏ పాపం? నిజమేనమ్మా అన్నాడు. వెంటనే బాగైంది. పాపం ఒప్పుకుంటే, పశ్చాత్తాపడితే నీరు లేని బావులు వంటి వారు అంటాళ్ళు. నీళ్ళు లేని బావుల దగ్గర ఎంతసేపు ఉంటే పని జరుగుద్ది? మేఘాల వైపు చూసేవారట. వాళ్ళ దేవతలు దేవుళ్ళు గాలికి వెళ్ళిపోయే మేఘాలు లాంటి వాళ్ళట. చుక్క చినుకడదంట, కనికరం ఎవరు చూపించేవాళ్ళు లేరు. ఈయనే కనికరము గల దేవుడు, ఎవరిని కనికరిస్తాడు? అలాంటి వాళ్ళు బాగవటంలో బాగైన వాళ్ళందరూ ఒక గుంపుగా చేరి ఈ దడ్డువాడి వాళ్ళు ఆవిడ రాదట. అలాంటి నిబంధనలంట. డాక్టర్ దగ్గరికి అలాంటి హద్దులు పెట్టుకుని మేము ముగ్గురం కలిపి చేసుకుంటాం. అది ఎక్కడుందంటే దాదాను అబీరాములు చేసిన పని. ఎవరైనా వేరైతే ఐక్యత లేని చోట ఆశీర్వాదం ఉండదు. ముగ్గురు ఎలాంటి వారు చేసుకోవాలి? దానియేలు, షద్రక్, మేషాకు, అబేద్నెగో వంటి వారు ఏక మనసు కలిగి చేశారు. ఆ రాత్రే పురుగొల్పిన దానియేలుకే పరలోక దేవుడు దర్శనం చూపించి రాజు యొక్క ఉగ్రత పాలవకుండా వాడిని రక్షించాడు. దేవుని స్తోత్రం. మంచిది. మన వాక్యం నిత్యము వింటూ ఇదే దేవుని మందిరం. ఒక ఆవిడ అంది, చచ్చిపోయేది, క్యాన్సర్ వచ్చి బతికిన ఆవిడ అంటది, కరోనా వచ్చినాక నాకు బాత్రూమే ఆలయం అంటుంది. ఏంటంట అంటే ఆ స్థానాలు గది, అందులో ఉంచేవారు కావాలి, అన్నం పెట్టేవారు, అక్కడే చేసుకుందంట. పడాల దాకా రాలేనండి, ఇంకా ఈ మధ్యన వస్తుందిలే. వీళ్ళందరూ మనుషులు, దేవుళ్ళు కాదు, మీరు కూడా. కానీ దైవాలే వాక్యం మీలో ఉంటే, దేవుని భయం మీకుంటే దేవుని రూపం మీకు వస్తుంది. దేవుని స్తోత్ర. గాడిదకు ప్రతిగా గొర్రెపిల్లనివ్వాలంట. గాడిద మీద ఎక్కి యేసు వచ్చింది, రాకముందే చెప్పారు, నువ్వు గాడిదగా, కంచర గాడిదగా తిరిగే నిన్ను బుద్ధి జ్ఞానము లేని గాడిదగా, కంచర గాడిదగా అయినా గుర్రం వలె ఉండొద్దంటాడు కీర్తన గ్రంథంలో. వారు పెట్టి నోటికి బిగించి లాక్కొత్తాడంట. ఎక్కడికే? గాడిద సొంత వాని దొడ్డి తెలుసుకుంటుందంట. ఒకవేళ తెలుసుకోకపోతే ఊరుకుంటారా? పలానోడురా కట్టు కాపు లేకుండా వదిలేసాడు అంటారని దానికి వారు బిగించి మరి దగ్గరికి చేర్చుకుంటాడట. దేవుని స్తోత్ర. వినుటకు చెవులు గలవాడు విన్నుగా కనేవాడు యేసు. వినే చెవి ఉండాలి మనకే, గ్రహించే హృదయం ఉండాలి. ఏ స్థితిలో చావుకు సిద్ధంగా ఉన్నప్పుడు మనం బ్రతికేవో. నా గుండె చిల్లు పడితే ప్రభు వచ్చి ఆపరేషన్ చేస్తాడు, నేను మరవలేను. మీరెందుకు చేశారు, మా ప్రభు ఉన్నాడు కదా అంటే ఆయన చిరునవ్వు నవ్వాడు. మీ ప్రభు ఆపరేషన్ చేస్తాడా అని అడిగారు. ఆ చేస్తాడు అన్నాను. మెలకు వచ్చింది. నిజంగా ఆ రోజు నుండి ఆ గుండె, ఆ చిల్లు అంటే నిజంగా ఆ తూట్లు అంటే మీకు తెలీదు, చీపురు ముళ్ళు గుచ్చుకుంటే ఎలా ఉంటుందో ఆ గుండె అలాగ బాధ వచ్చేది. చిన్న బాధ కాదు, చురుకు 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 చురుకుమని బాధ వచ్చినప్పుడు ఈ గాలి పీల్చుకుంటే ఇంకెక్కువ అయ్యేది. నేల మీద పడి దుమ్మైనా మట్టి అయినా సదురుకుని పడి బీసుకుపోయేదాన్ని. మా అమ్మగారు ఉప్పు పట్టుకొచ్చి వేయించి, మా అమ్మమ్మ ఉప్పు వేయించి నూనె రాసి గుడ్డలేసి అంకిళ్ళు కాస్తా ఉండేవారు. ఇదంతా కాయొద్దు అంటాకి నోరు చ నోరు తెరిచానంటే చస్తాను, వద్దు అంటానికి లేదు. అలా బంధించి పడగొట్టి బిగించి నన్ను మీ మధ్య నుంచోపెట్టాడు. సౌల్ని గుడ్డివాడిగా చేసి అతడు నా నామము నిమిత్తం ఎన్ని శ్రమలు అనుభవించాలో అతనికే అనుభవం కలుగజేస్తాను. ఆయన నేను ఏర్పరచుకున్న సాధనము అన్నాడు. ఆయన చేతిలో వాడుకునే పాత్ర ఎలా ఉండాలి? ఘనత విషయమైన పాత్రగా ఉండాలి. ఆయన్ని ఘనపరచటానికి బ్రతకాలి, ఆయన్ని కొనియాడటానికి బ్రతకాలి, ఆయన్ని ప్రచురం చేయటానికి బ్రతకాలి. యెహోవా జ్ఞాపకర్తలారా, మిమ్మల్ని మీ దేవుడు జ్ఞాపకం చేసుకోవాలంటే మీరు నిద్రపోకూడదు, ఆయన్ని నిద్రపోనివ్వకూడదట. మీరు విశ్రమింపకుడి, ఆయన్ని విశ్రమింపనీయద్దు. యెరూషలేమును స్థాపించే వరకు ఆయన్ని విశ్రమింపనీయకుడి. లోకమంతటా యెరూషలేము దేవుడే నిజమైన దేవుడు. యెరూషలేము ముఖ్య క్షేమమే మన ముఖ్య క్షేమం అంటే యెరూషలేము క్షేమమే మన ముఖ్య. యెరూషలేమును ఆనందకరమైన స్థలముగా ఆమె ప్రజలను హర్షించేవారిగా చేస్తాడట. కనుక యెరూషలేములోనే కాదు, యూదయ సమరయ భూదిగంతాల వరకు సువార్త అందించి ఆ దేవుడు నిన్ను బతికించాడు. ఈనాడు ఇతర దేశం దేవుడు అని ఎవరైనా అంటారని పేణం మీదకి వస్తుంది అనుకోకండి. పేణం మీదకి దేవుడు పంపితేనే తెగులు వస్తుంది. వాళ్ళు జైల్లో వేయగలరు, కొట్టగలరు, కానీ ప్రాణం తీసినా ఆ ప్రాణం దేవుని సన్నిధికి వెళ్తుంది పరలోకం. అంత త్యాగం చేశారు పరిశుద్ధ గ్రంథంలో దానియేలు, షడ్రక్, మేషాకు, అబేద్నెగో వారు. ఈరోజు మనం ఎక్కడ ఉండాలి? యేసుక్రీస్తునందు. కాగా కాగా ఎవడైనా క్రీస్తునందు ఉన్న ఎడల వారి నూతన సృష్టి. నన్ను కూడా బంధింతకు వచ్చాడు, కొడతాకు వచ్చాడు. దర్శనాలు ఉన్నాయి, ఇప్పుడు కాదు, డెబ్బై ఆరులోనే, డెబ్బై ఏడులో, ఆరు కాదు ఏడులో బంధింతకు వచ్చాడు. నువ్వు యేసు ప్రభు అద్భుతాలు చేస్తాడు, చేయబట్టే ఇంతమంది వస్తున్నారు అన్నాను. నేనే ఇంటికి వెళ్ళి తీసుకురాలా, వాళ్ళ బాధలను బట్టి వాళ్ళు వస్తున్నారు, ఆయన బాగు చేస్తున్నాడు అన్నాను. పట్టన్నాడు సంకిళ్ళు అత్తకి.
రెండు స్థానాలు ఇక్కడ ఉన్నదాన్ని గదిలో ఆ వరండాలోకి ఇంకొక అడిగేసాను, వేశారు బేడీలు. కానీ ఒక అడిగేసాను, చేయడు అని చెప్పమన్నారు పక్కన ఉన్నవాళ్ళు. చేస్తాడు కనుకే వస్తున్నారు అన్నాను. వెంటనే మూడవ అడుగేసి లోకి టంగుమని పెద్ద శబ్దం చేసి తునాతునకలు అయిపోయినాయి. మరి అందరూ ఏమైపోయారో నాకు తెలియదు. వాయుమండలాధిపతి అయిన దురాత్మల సమూహం అధికారం అది. అంధకార సంబంధమైన అధికారములో నుండి ఎప్పుడో మనల్ని విడుదల చేశాడు. తన కుమారుని రాజ్య నివాసులుగా చేశాడు. వెంటనే స్వరం వినపడుతుంది, అమ్మాజీ ఏ నరుడు ఇక మీదట నిన్ను బంధించలేడు అని. నేను ఆ రోజు ఒక్కటే అడిగాను, మా అమ్మగారు ఉండగా ఇలాంటి త్యాగమైన మనసు నాకున్నా ఈ పని చేయొద్దు అంటే, మా అమ్మను పోయాక మా అమ్మను పొమ్మనేనా నేను చెప్పటం. మా అమ్మ అంటే నాకు పంచ ప్రాణాలు అంటారు చూడండి, అంత ప్రేమ. నాకే వాళ్ళు సంఖ్యలేస్తే మా అమ్మ సహించలేదు. వాళ్ళతో పోరాడతావా లేకపోతే ఎదిరించడం ఏదో ఉంటుంది. కనుక మా అమ్మ ఉండగా ఈ పని చేయొద్దు అన్నాను. మా అమ్మ కంటే ప్రేమ నాకు ఎవరి మీద లేదు. అప్పటికే నలుగురు కూతుళ్ళే. కానీ ఇవన్నీ దర్శనాలు ఇచ్చి కళలలో మాట్లాడి, సంఖ్యాకాండం పన్నెండు ఆరు నుంచి చదివితే మీలో ప్రవక్త ఉంటే వారిద్దరూ రాగానే అడిగాడు, మీలో ప్రవక్త ఉంటే వారిని కళలో దర్శనమిచ్చి నేను మాట్లాడతాను, నా మాటలు వినండి. మీలో ప్రవక్త ఉండిన ఎడల యెహోవానగు నేను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకున్నట్లు కలలో అతనితో మాట్లాడుతా అన్నాడు. ఈ కలలో యోసేపుకి ఇచ్చాడు దేవుడు. కలే కదా అనుకున్నారు కానీ తగిన కాలంలో జరిగి తీరినాయి. మీ పనులన్నీ వచ్చి నా పని నిలబడి ఉంది, సాష్టాంగ పని అని చెప్పాడు, సగిలిపడి అని కోపం వచ్చింది. మళ్ళీ ఇంకో కళ ఇచ్చాడు. కోపం అందరికి వస్తే ఆయనకేంటి అసలు? ఆయనకి ఆయన హెచ్చించాలనుకున్న వాడిని హెచ్చింతాడు. ఆయన్ని పట్టుకుని గోతిలో పడేసినా విడిపించాడు, చంపాలనుకున్నా తప్పించాడు, జైల్లో ఉన్నా విడిపించాడు. చెప్పింది నెరవేర్చి యోసేపును ఐగుప్తు దేశంలో సింహాసనాసీనం చేశాడు.
యేసు చెప్పింది, జయించిన వాణ్ణి నేను జయించిన తండ్రి సింహాసనం మీద కూర్చున్న కూర్చున్న ప్రకారం జయించిన వాణ్ణి నా సింహాసనం మీద. సింహాసనం ఏంటో మీకు తెలియదు, ఎక్కడ కూర్చున్నా పర్వాలేదు అనుకుంటున్నా. పరలోకం ఉందని తెలుసుకున్న వారికి ఆయన పిలిచి ఇచ్చేది. నా పేరు మీదుగా సింహాసనం పరలోకంలో ఉంది, నాకేంటి ఊళ్ళన్నీ తిరుగుతున్నాను అన్నాను. అంటే సింహాసనం చూపించాడు. ఆయన పిలిచినప్పుడు వెళ్ళి కూర్చోవాలి. ఇప్పుడు స్టేజీ మీద కుర్చీలు వేస్తారు, ఇక్కడి నుంచి పిలుస్తారు, పడాల అమ్మాజీ గారు అని పిలిచారు అనుకప్పుడు వెళ్ళాలి. నిజంగా పేరు మాత్రం ఆ సింహాసనం మీదే ఉంది. కనుక నిజంగా నేను ఇక్కడ మాట అక్కడ మాట చెబుతా, మీకు ఆలస్యం అవుతుంది. ఏదేమైనప్పటికీ చూడండి, దేవుడు మనల్ని ఏర్పరచుకున్నది పాత స్వభావాలతో ఉంటారని కాదు, నవీన స్వభావం కలిగి ఉంటారని. ఒక నూతన జన్మ మనకిచ్చాడు. నీటి మూలంగా జన్మించాం, ఆత్మ మూలంగా కూడా జన్మించాలి. నీటి మూలంగా జన్మించే చాలదు, ఆత్మ మూలంగా కూడా జన్మించాలట. చూడండి, దేవుని రాజ్యములో ప్రవేశించాలంటే ఆత్మ మూలంగా. మోషే అంతటి వాడు కనాను చూస్తావు కానీ చేరవన్నాడు. పరలోకం కానీ చేరకపోతే చాలా ప్రమాదం, అగ్నిగుండమే, రెండే రెండు. కనుక మనం ఏం చేయాలి? నూతన జన్మ జన్మించిన మనం నూతన ఆత్మను కూడా పొందాలి. చూడండి, యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం చూడండి. నూతన హృదయం మీకు ఇస్తానంటాడు. చూడండి, ఇరవై ఐదు నుంచి చదవండి. మీ అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలము, వాక్యముతో ఉదక స్థానం అంట. నీళ్ళు పైనుంచి వస్తాయి కదా, వత్తనయ్య, దాన్ని ఏమంటారు? చవడు స్థానం. ఇలా సబ్బు రుద్దేసుకోవచ్చు, ఇలా చెంబుతో ముంచే పనే లేదు. అలాగే దేవుడు శుద్ధ జలం చల్లుతాడంట మన మీద. అది పరిశుద్ధాత్మ అనుభవాలు.
మీ అపవిత్రత యావత్తు పోవునట్లు మీ మీద శుద్ధ జలం చల్లుదును. మీ విగ్రహాలు మనస్సులో ఎవరినో ప్రేమించి ఆస్తినో ధనాన్నో ఏదో విగ్రహాలు పెట్టుకున్నారు. విగ్రహారాధన, ధనాపేక్ష కూడా విగ్రహారాధనేనట. చదవండి. మీ కలిగిన అపవిత్రత అంతయు తీసివేసేదను, నూతన హృదయం మీకు ఇస్తాను, నూతన స్వభావం మీకు ఇస్తాను. రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెనిస్తాను. నా ఆత్మ మీ యందు ఉంచి నా కట్టడలు అనుసరించు వారిగాను నా విధులను గైకొనేవారిగాను మిమ్మల్ని చేస్తాను అన్నాడు. ఇందాక నేను చెప్పాను గోడ కంతని. ఈ వాక్యంలో ఉండే ఎనభై నాలుగులో నాతో మాట్లాడాడు. మా అమ్మగారు పోయాక దేవునికి అడ్డం తిరిగాను, తాయితీగా ఉందాం అనుకున్నాను. చంద్ర వంకే మా పట్టి మంచం దగ్గరికి వచ్చింది, దానిలో దిగమన్నాడు మంచం మీద నుండి. నిజంగా పరమగీతంలో ఉంది, ఇంకా దిగననేలా ఉంది, ఇక మురికి చేయని నా కాళ్ళకంటది. కానీ దిగినప్పుడు ఆ చంద్రవంకలోకి దిగితే చక్కగా నేను నిలవటానికి ఉంది, అది ఖడ్గం అనుకున్నాను. వెంటనే కాళ్ళతో అలా దిగినప్పుడు కుడికాలు పెట్టినప్పుడు సగం ముక్క కట్ అయిపోద్ది. ఆ ముక్క పట్టుకుని ఆయన ఏడుస్తాను అనుకున్నాను. మా ఆయన గారు నాకు మేనమామ కనుక ఏ చిన్న బాధ అయినా కన్నీరు గారితే ఆయన ఊరుకునేవాడు కాదు, కంగారు పడేవాడు. ఏదేమైనప్పటికీ అలా అనుకునేసాను, కానీ అది నన్ను కాసింది చందమామ. అలా ఇల్లు అడ్డం కాదు, ఆకాశానికి వెళ్తుంది. ఒకసారి పెంటపాడులో వాక్యం చెప్పడానికి వెళ్తే కొన్ని శ్రమల్లో నా వాక్యం చెప్పకుండా మానేవు, అందుకే కొట్టాను అన్నాడు. నాకు క్యాన్సర్ వచ్చింది, నేను మంచం పట్టాను, నాకు మంచినీళ్ళైనా పాలైనా చెంచాలతో పోసేవారు. నిజంగా ఎనభై ఆరులో నా పరిస్థితి దినాల్లో ఉన్నాను చనిపోతాక. ఆ టైంలో దేవుని సన్నిధిలో ఉపవాస ప్రార్థనకి పెంటపాడు వెళ్తే అక్కడ ఒక దారి చూపించాడు. ఇక్కడ నేనున్న స్థలం కానించి పరలోకానికి ఎర్రని దారి, దానికి ఈవల ఆవల తెల్లటి స్తంభాలు ఉన్నాయి, మైలు రాయిల్లాగా, కిలోమీటర్లు చెప్పే రాయిల్లాగా. నిజంగా ఆ స్తంభాలు ఏంటో తెలియలేదు. ఆ దారి ఆ దారి చూపించాడు. ఈ స్తంభాలు స్తంభాలు కాదు, దగ్గరికి నడుస్తూ వెళ్తుంటే మనుషులు వాళ్ళు మిలిటరీలా తెల్ల డ్రెస్ వేసుకుని నిలబడ్డారు. యిర్మీయా గ్రంథంలో ఉంది, ఇశ్రాయేలు కుమారి సరిహద్దు రాళ్లను స్థాపించమన్నాడు, త్రోవ చూపే స్తంభాలు నిలబెట్టమన్నాడు. చూడు, నువ్వు వచ్చిన రాజమార్గం తట్టు చూడు, విశ్వాసఘాతుకురాల స్త్రీ పురుషుని ఆవరించును అన్న వాక్యం ఉంది నిజంగా యిర్మీయా గ్రంథంలో. ఇశ్రాయేలు కుమారి అధ్యాయం చెప్పు, ముప్పై ఒకటి. ఎప్పుడో ఎనభై నాలుగులో ఎనభై ఆరులో చూపించిన ఈ దర్శనం చూడండి. ఇశ్రాయేలు కుమారి సరిహద్దు రాళ్లను స్థాపించు అంటే అటు తప్పుకుంటే కాళ్ళు పడిపోద్ది, నడక కుదరదు. ఇటు తప్పుకోకూడదు. యేసు నేనే మార్గం అన్నాడు. తప్పుడు బోధలకి పక్కకు తిరిగితే పోతారంతే. కనుక ఏం చేయాలంట? సరిహద్దు రాళ్లను పాటించుము, త్రోవ చూపు స్తంభాలు నిలబెట్టు. అపోస్తులు పన్నెండు మంది యేసు గురించి చెప్పారా? వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకున్నారా? ఈనాడు సేవకులు మా గురించి మేమే చెప్పుకుంటున్నాం, కానీ దేవుడు మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడని చెప్తున్నాం. ఆ దేవుణ్ణి మీరు పట్టుకోవాలని చెప్తున్నాం. మాతో కూడి యెహోవాని గణపరచమని చెప్తున్నాం. కానీ మేము చెప్పిన దారిలో మీరు నడవాలి. త్రోవ చూపే స్తంభాలంట, సత్యానికి స్తంభాలంట. జీవము గల దేవుని ఆలయంలో జనులు సత్యానికి స్తంభాలుగా ఉండాలని తిమోతిలకు పౌలు రాశాడు. కనుక ఇక్కడ
స్తంభములను నిలబెట్టుము.
త్రోవ చూపే స్తంభాలు నిలబెట్టు, నువ్వు వెళ్ళిన రాజమార్గం తట్టు నీ మనస్సు నిలుపుకో.
నీవు వెళ్ళిన రాజమార్గము నీ మనస్సు నిలుపుకొనుము. తిరుగుము,
ఏ మార్గం? యేసు రాజు, ఆయన ముందెళ్ళాడు. ఆ త్రోవ వైపు నిలుపుకోవాలంట మనస్సు.
తిరుగుము, ఈ నీ పట్టణములకు తిరిగి రమ్ము.
తిరుగుము, ఈ నీ పట్టణానికి తిరిగి రమ్ము.
నీవు ఎన్నాళ్ళు
అది పరలోక పట్టణం. తిరిగి రమ్ము.
నీవు ఎన్నాళ్ళు ఇటు అటు తిరుగులాడెదవు?
నువ్వు ఎన్నాళ్ళు ఇటు అటు తిరుగుతావు?
విశ్వాసఘాతకురాలా,
విశ్వాసఘాతకురాలా, యెహోవా నీ దేశములో నూతన కార్యం జరిగిస్తాడు.
యెహోవా నీ దేశములో నూతనమైన కార్యము జరిగించుచున్నాడు. స్త్రీ పురుషుని ఆవరించును ఆవరించును.
స్త్రీ పురుషుని అంటే ఈ వాక్యం నాకు ఇచ్చాడు, ఆ దర్శనం ఇచ్చాడు. అలా ఉన్న నేను మరలా దేవుని కొరకు ప్రార్థన చేశాం. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యం. ఈ పరలోకంలో సత్యానికి స్తంభాలుగా ఉన్నారట. కనుక ఇక్కడ తిమోతిలో మూడు పదహారులో కూడా అదే ఉంది. దేవుని మందిరంలో జనులు ఎలాగ ప్రవర్తించవలనో అదే మీకు అవ అది సత్యానికి స్తంభాలుగా ఉండాలట. నిన్ను బాగు చేసింది ఎవరు? యేసు. ఆయన సత్యవంతుడు. ఆయన కొరకు సాక్షులుగా మీరు ఉండాలి. నేను అన్నాను చూడండి, స్త్రీలు అపవిత్రులుగా ఉంటారని, స్త్రీలు కలంకలుగా ఉన్నారని చెప్పానుగా, అది చెప్పుదాం అనుకున్నాను, మళ్ళీ ఇది చెప్పించాడు దేవుని ఆత్మ. చూడండి, యెహెజ్కేలు ముప్పై ఆరులోనే పదహారులో ఉంది.
మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, ఇశ్రాయేలీయులు తమ దేశములో నివసించి దేశములో
మరియు యెహోవాకు నాకు ప్రత్యక్షమై ఆ నరపుత్రుడా, ఇశ్రాయేలీలు తమ దేశములో నివసించి దుష్ప్రవర్తన అంట.
దుష్ప్రవర్తన చేత.
దేవుని స్తోత్రం.